సినిమా ఇండస్ట్రీకి పొలిటికల్ ఇండస్ట్రీకి పెద్దగా గ్యాప్ ఏ ఉండదు. ఒక్కొక్క సందర్భంలో అధికారంలోకి వచ్చిన పార్టీని బట్టి రెండు కలుస్తూనే ఉంటాయి. ఒక్కొక్కసారి గ్యాప్ కూడా వస్తుంది కొన్ని కొన్ని విషయాల్లో. లాస్ట్ టైం ఆంధ్రప్రదేశ్లో టికెట్ల అంశం ఎలా వచ్చింది. కానీ ఇప్పుడు తాజాగా తెలంగాణలో ప్రస్తుతం మంత్రిగా ఉన్న కొండా సురేఖ చేసిన వ్యాఖ్యలకు ఒక్కసారిగా సినీ పరిశ్రమ బగ్గుమంది. మొత్తం చిరంజీవి దగ్గర నుంచి అక్కినేని నాగార్జున దగ్గర నుంచి మొత్తం అందరూ కూడా ఒకే తాటి మీదకి వచ్చారు. కేటీఆర్ ఆల్రెడీ ఆయన్ని ఇరికించే ప్రయత్నం లేదంటే ఆయన మీద విమర్శలు చేశారు కాబట్టి ఆయన అయితే లీగల్ నోటీసులు పంపించారు. ఓకే, ఫైనల్గా ఆమె సారీ చెప్పేశారు, లేదంటే వ్యాఖ్యలు వెనక్కి తీసుకుంటున్నాం అని ప్రకటించేసిన కొండా సురేఖ చేసిన వ్యాఖ్యలు కానీ లేదంటే సినీ పరిశ్రమను మరీ అంత చులకనగా చూస్తారా, ఇష్టం వచ్చినట్టు మాట్లాడేస్తారా, సినీ పరిశ్రమలు అలా జరుగుతాయా, అదొకటి. రెండోది, ఫోన్ ట్యాపింగ్ చేసి అలా వేధిస్తారా రాజకీయ నాయకులు, అసలు ఆమె ఎందుకు అలా మాట్లాడారు అనేది అయితే ఇప్పుడు ఒక మేజర్ చర్చ. ఒక తెలంగాణలో కదా, ఆంధ్రప్రదేశ్లో కూడా ఇప్పుడు ఇది బొగ్గుమంటుంది. నిజంగా రాజకీయ నాయకులు ఎలా చేస్తారా, సినీ పరిశ్రమలో ఉన్న హీరోయిన్లను లేదంటే హీరోలను వేధించడానికి ఇలా వాడుకుంటారా రాజకీయ నాయకులు, రాజకీయం చేస్తారని ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, ఒక రకంగా కొండా సురేఖ సీనియర్ నాయకురాలు, గతంలో కూడా మంత్రిగా చేశారు. ఆమె నోరు జారారు అనుకోవడానికి ఉండదేమో. ఇప్పుడంటే ఓకే సారీ చెప్పేశారు, వ్యాఖ్యలు వెనక్కి తీసుకుంటున్నాం అంటే సరిపోదు కదా. అంత పెద్ద మాటలు మాట్లాడేసిన తర్వాత ఏకంగా వాళ్ళిద్దరూ విడిపోవడానికి కారణమే ఈయనని చెప్పాడు. ఏంటి నిజంగా జరుగుతుంది అనుకోవాలా, అలా చేస్తారా, లేదంటే కావాలని ఒక రాజకీయంగా లేదంటే ఏ హైడ్రాను డైవర్ట్ చేయడానికి ఇప్పుడు 2 రోజులు దాని మీద వెళ్ళిపోయారు చేసిన వ్యాఖ్యల?
బేసిక్గా ఇక్కడ విషయం ఏంటంటే, రేవంత్ గతంలో చేసిన వ్యాఖ్యలకి ఫాలో అప్ ఇప్పుడు కొండా సురేఖ చేసింది. రేవంత్ ఎలక్షన్స్ ముందు ఏం మాట్లాడారు ఫోన్ ట్యాపింగ్ గురించి?
అవును.
అప్పుడే కదా మాట్లాడింది నాగ చైతన్య సమంత విడాకులకు కూడా కారణం అనేది. బట్ ఎలా అన్నదానికి ఎక్స్ప్లెయిన్ చేయలే. అప్పట్లో వచ్చినటువంటి ప్రచారం ఆఫ్ the రికార్డులో ఆయన మాట్లాడాడంటూ జరిగినటువంటి ప్రచారం ఏంటి అంటే, సమంతకు ఉన్నటువంటి కాంటాక్ట్స్ విషయాన్ని చైతన్యకి చెప్తే దాంతో వీళ్ళకి మధ్యన ఏదో కాంట్రడిక్షన్ వచ్చింది, అందుకని విడిపోయారు అన్నటువంటి రూట్లో అనుకున్నారు.
అవును.
అది దాంట్లో నెగిటివ్గా ఇంత దారుణంగా ఆలోచించలేదు ఎవరు కూడా.
అది అవును.
ఇక్కడ కథ మొత్తం సీన్ మారిపోయింది. ఇప్పుడు వచ్చినటువంటి సీన్ ఏంటి ఇందులో అసలు ఏకంగా దారుణమైనటువంటి వక్రీకరణ చేసింది ఆవిడ.
అంటే అది ఎక్కడికి వెళ్ళిపోయిందంటే డ్రగ్స్కి అలవాటు చేసి బ్లాక్మెయిల్ చేసి ఇలా చేస్తా.
ఈమె చెప్పింది ఏంటి, ఎన్ కన్వెన్షన్ని కోల్చనీయకుండా ఆపారు కేటీఆర్ టైంలో, కేసీఆర్ టైంలో ఆగారు కదా.
అవును.
అలా ఆగడం కోసమని సమంతాని ఆయన దగ్గరికి పంపించడానికి రెడీ అయ్యారు.
అదే.
సమంత అందుకు ఒప్పుకోలేదు, అందుకని సమంతాకి విడాకులు ఇప్పించాడు నాగార్జున నాగ చైతన్య. అసలు ఏమన్నా
చాలా దారుణమైన వ్యాఖ్యలు. హ్మ్.
ఒక సంస్కారం కాదు కదా, దారుణాతి దారుణమైనటువంటి అసభ్యకరమైనటువంటి అంశం.
హ్మ్. అవును.
ఎవరు చెప్పారు ఆమెకి?
హ్మ్. హ్మ్.
ఎవడో పక్కన మన పక్కన గాలి ఎదవలు కొంతమంది ఉంటుంటారు, వాడికి ఏది పడితే అది ఊహించేసుకుంటాడు.
నోటికొచ్చినట్టు మాట్లాడు. అంతే.
వాడు ఊహించిన దాన్ని ఈమెకి చెప్తే అది వచ్చేసి బయట మాట్లాడితే ఎట్లుంటుందో అట్లుంది.
అదే కదా! హ్మ్.
గాలి ఎదవల మాటలు, అది గాలి ఎదవలు మాట్లాడాలా?
హ్మ్. అంతే. అవును.
మంత్రి స్థాయిలో రాజ్యాంగబద్ధ పదవిలో ఉన్నోళ్ళు మాట్లాడాల్సిన పదం కాదు.
అవును.
ఇంకొకటి, ఆమె ఏంటి కేటీఆర్తో గొడవ నీకు?
హ్మ్.
కేటీఆర్ అట్లాంటోడు ఇట్లాంటోడు అని చెప్పాలనుకున్నప్పుడు కేటీఆర్కి సంబంధించిన వ్యక్తిగతంగా ఏమైనా మాట్లాడుకో.
హ్మ్.
మధ్యలో సమంత క్యారెక్టర్ అసాసినేషన్ అవుతుంది.
అవును.
సినీ రంగం మొత్తాన్ని తీసుకొచ్చి పడుకోబెట్టినటువంటి తరహాలో మాట్లాడుకొచ్చింది.
అదే కదా! అవును. హ్మ్.
రకుల్ ప్రీత్ సింగ్ను పట్టుకొచ్చింది, ఆమెకి డ్రగ్స్ అలవాటు చేశాడట కేటీఆర్, ఆమెని వినియోగించుకోవడం, ఎంతోమంది పెళ్ళిళ్ళు విడాకులకు కారణం కేటీఆర్ అట.
హ్మ్. హ్మ్. అవును.
ఇవన్నీ ఎవరు చెప్తారు?
అదే కదా!
అసలు చెప్పిన వాళ్ళు ఎవరో దాని మీద విచారణ చేయించాలి సిబిఐను సిఐఏతో.
హ్మ్. అవును. హ్మ్.
ఎందుకంటే అలాంటి పదజాలం ఇదేదో వర్మ చెప్పిన మాట కరెక్ట్, రామ్ గోపాల్ వర్మ మాట్లాడిన మాట థర్డ్ ఫోర్త్ గ్రేడ్ వెబ్సైట్లు కూడా రాయవు అట్లాంటి.
హ్మ్. హ్మ్.
అంత దారుణ పదజాలం ఒక మంత్రి నోట్లో నుంచి అధికారికంగా రావడం. ఇంతకీ ఏంటి అసలు ఆవిడ బాధ అంటే, బీఆర్ఎస్ వాళ్ళు ఆ రఘునందన్ రావు ఈమెకేసిన దండని గురించి బేస్ చేసుకుని ఒక ఫోటో పెట్టి వాళ్ళు వక్రీకరించారు.
అవును. వాళ్ళు ట్రోల్స్ చేశారు. అది. హ్మ్. కళ్యాణమస్తు షాదీ ముబారక్.
నువ్వు దాంట్లో నువ్వు ప్రభుత్వంలో ఉన్నావు, మంత్రిగా ఉన్నావు, హోంమంత్రి దగ్గర కూర్చో, ఆ లిస్టి, సీఎం దగ్గర కూర్చో, ఆ లిస్టి, వాళ్ళందరినీ పట్టురమ్మను, అరెస్ట్ చేయించు, కూర్చో, వాళ్ళ సంగతి తేల్చు, చట్టబద్ధంగా తేలుతుంది.
హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్. అది. అవును. హ్మ్. ఇప్పుడు అధికారంలోనే ఉంది కదా!
అప్పుడు వాడెవడు ఏ పార్టీ వాడు అనేది తెలిసిందనుకో, ఆ పార్టీ ఇదిగో చూసారా అని మాట్లాడు.
అవును. హ్మ్. అవును.
అప్పుడు కేసీఆర్ ఇంటి ముందు దీక్ష కూర్చో, కేటీఆర్ ఇంటి ముందుకు దీక్ష కూర్చో, లేదా ఎవడు చేశాడు ఇంటి దగ్గరికి వెళ్ళి కూర్చో.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఒక ఆడపిల్లని ఇట్లా మాట్లాడతారా అనే దాని మీదనే ఉంటుంది.
హ్మ్.
ఒక ఆడపిల్లని ఇట్లా మాట్లాడతారా అని కంటతడి పెట్టినామె ఎంతోమంది ఆడపిల్లల్ని కంటతడి పెట్టించింది ఇవాళ, ఉసురు తీసింది కదా వాళ్ళని.
అవును. హ్మ్.
ఎంత దారుణమైన పదజాలం వాళ్ళని వాడినటువంటిది.
హ్మ్. హ్మ్.
అంత బేస్లెస్గా అంత ఇర్రెస్పాన్సిబుల్గా ఎట్లా మాట్లాడుతుంది ఆవిడ?
అదే కదా! హ్మ్.
వాస్తవంగా పోయిన ఆవిడ ఏమన్నా ఫస్ట్ నుంచి ఇట్లాంటి క్యారెక్టర్ అంటే కాదు.
హ్మ్.
చదువుకుంది, తర్వాత నక్సల్స్ ఉద్యమంలో చేసింది, ప్రజాస్వామ్య పాత్ర పోషించింది, పోరాడి అక్కడికి వచ్చింది, ఓ మధ్యతరగతి కుటుంబం నుండి ఆ స్థాయికి వచ్చింది.
అవును. హ్మ్. అవును.
అలాంటప్పుడు నువ్వు ఇంకెంత కంట్రోల్గా ఉండాలి, ఎంత బాధ్యతగా ఉండాలి.
హ్మ్. అవును. అవును.
నువ్వు అంత ఓవరాల్గా ఒక క్యారెక్టర్ అసాసినేషన్ ఎంత దారుణంగా చేసావు. కేటీఆర్ని అనుకుంది ఆవిడ, కేటీఆర్ క్యారెక్టర్ అసాసినేషన్ కాదు, టోటల్ హీరోయిన్ల క్యారెక్టర్స్ని అసాసినేట్ చేసి.
హ్మ్. అవును. అదే కదా! హ్మ్.
అదే ఇప్పుడు సమస్య. దీన్ని కవర్ చేసుకోవడానికి కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు నానా తిప్పలు పడుతుంది అనమాట.
హ్మ్. హ్మ్. ఆయన కూడా దాన్ని తప్పుపట్టినట్టున్నారు కదా! చీఫ్ మహేష్ పీసీసీ చీఫ్ కూడా అంటే.
అదొక డ్రామటైజేషన్. ఇప్పుడు ఆవిడేదో విత్డ్రా చేసుకోవడం ఏంటంటే నాకు అర్థం కాలేదు.
హ్మ్. అదే ఆయన మాటలు వెనక్కి తీసుకున్నారు.
ఇదేమన్నా కేసా కోర్టులో వేసింది విత్డ్రా చేసుకోవడానికి?
హ్మ్. అదే కదా! హ్మ్.
మాటలు మాట్లాడొద్దట, నువ్వు ఫీల్ అయితే సారీ, నా ఉద్దేశం ఇది కాదని అర్థం చేసుకో, నాది నేను విత్డ్రా చేసుకుంటున్నాను.
హ్మ్. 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 హ్మ్.
భోజనం కడుపులో తిన్న తర్వాత విత్డ్రా చేసుకుంటాం అంటే ఏంటి?
హ్మ్. హ్మ్.
టాయిలెట్ కంపు కొడుతుంది.
అదే కదా! హ్మ్.
మాట బయటకు వచ్చాక ఏంటది విత్డ్రా చేసుకోవడానికి?
హ్మ్. అవును.
దాంట్లో
అంటే కేటీఆర్ నోటీసులకు భయపడిందా ఆవిడ? లేదంటే సరైన ఆధారాలు లేవు అందుకని విత్‌డ్రా చేసుకుందా? ఏదో
ఏం లేదు, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చెప్పారు, సీఎం చెప్పించుంటాడు, లేదా సీఎంఏ చెప్పాడేమో, పీసీసీ చీఫ్ చెప్పాడని ప్రచారం చేశారు అని చెప్పి ఉంటారు.
హ్మ్. అదే కదా! హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఎందుకంటే అది ఎంత డ్యామేజ్ అవుతుందో తెలుసు కాబట్టి.
అవును.
అదేదో ఇక్కడితో అవ్వట్లేదు, జాతీయ స్థాయిలో చర్చకు వచ్చేసింది అది.
అవును. హ్మ్. హ్మ్.
ఎందుకని ఇళ్లలో ఇప్పుడు అక్కినేని నాగార్జున కానీ లేకపోతే చిరంజీవి వీళ్ళందరూ జాతీయ స్థాయి నటులు కాదు, ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ వీళ్ళందరూ మాట్లాడడంతో చాలా వేరేగా వెళ్ళింది అనమాట.
అవును. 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 హ్మ్.
అది
హ్మ్. సినీ ఇండస్ట్రీ మొత్తం కెలికేసి ఉద్దేశమా? లేదంటే అమాయకంగా ఏదో కేటీఆర్‌ని ఒక్కడినే టార్గెట్ చేశారని అనుకోవాలి ఈవిడ వ్యాఖ్యలు?
మన ఆవేశంలో అదుపు తప్పినటువంటి వ్యవహారం.
హ్మ్.
అది కేటీఆర్ కోసమే మాట్లాడింది ఆవిడ.
అవును. అవును.
కానీ కేటీఆర్ని విలన్ని చేయబోయి తను విలన్ అయింది.
అదే కదా! అవును.
దాన్ని ఏమంటారు, ఉక్రోషంతో వచ్చే వాదన.
హ్మ్.
ఉక్రోషంతో ఎవడో పక్కన చెప్పుంటాడు. వీళ్ళకి ఎట్లా ఉంటుందంటే మంత్రులకి, రాజకీయ నాయకులకి, అందులో కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి పక్కన 10 మంది ఉంటుంటారు.
హ్మ్.
నా కొడుకుని అట్ట అయ్యక్క, ఇట్లా అనక్క, నువ్వంటే అసలు వాసిపోద్ది అక్క, ఇట్లా మాట్లాడతారు.
హ్మ్. హ్మ్.
అయ్యయ్యో వాళ్ళు చెప్పిన పాయింట్స్ని బేస్ చేసుకుని ఇప్పుడు మాట్లాడేసింది.
హ్మ్.
ఇవాళ మన రాజకీయాల్లో ఆంధ్ర తెలంగాణలో ఎలా తయారైందంటే నరం లేని నాలుకలు అయిపోయినాయి.
హ్మ్.
ఏం మాట్లాడినా చట్టం ఏం లేదు, ఎట్టా మాట్లాడినా ఏ నిబంధనలు లేవు.
అదే కదా! హ్మ్.
నోరు నా ఇష్టం అన్నట్టు భావ ప్రకటన స్వాతంత్ర పక్కనే తిట్టేవాడికి మాత్రమే ఉన్నట్టు అయిపోయింది.
అదే కదా! హ్మ్.
దాంతో బ్యారేజీని కనుక పడవలతో గుద్దేసినట్టు ఉంటుంది.
హ్మ్. అదే కదా! అవును. అదే. అవును.
అట్లాంటిది ఏమైనా మాట్లాడుకోవచ్చు ఈ రోజున,
హ్మ్. ముందు గుడ్డ కాల్చి మీదేసేస్తే తర్వాత.
అంతే. తర్వాత ఆడి సావు ఆడు చస్తాడు అన్నట్టుగా ఉంది రాజకీయం. దానికి సాక్ష్యం అది.
హ్మ్. కానీ నిజంగా తెలంగాణలో ఫోన్ ట్యాపింగ్‌లు జరిగాయా అనేది పదే పదే ఏదో ఒక ఇష్యూని లాగి ఫోన్ ట్యాపింగ్ అంశం తీసుకొస్తున్నారు. ఇప్పుడు సూర్యకి తీసుకొచ్చినా, మన రేవంత్ రెడ్డి గారు తీసుకొచ్చినా, ఎవరు వచ్చినా చేశారా వీళ్ళు నిజంగా అప్పట్లో?
ప్రభుత్వం వచ్చి 300 రోజులైంది, ఎందుకు లోపలేలేదు?
హ్మ్.
ఎవరిని వేశారు? ఎవరో పోలీస్ ఆఫీసర్. ఏం తేల్చారు అందులో?
హ్మ్. హ్మ్.
ఏం బయట పెట్టారు?
హ్మ్.
కేసీఆర్ పేరు బయట పెట్టారా? కేటీఆర్ పేరు బయట పెట్టారు? రిమాండ్ రిపోర్ట్లో అన్న ఉండాలిగా ఆఫీసర్లది.
అవును. హ్మ్.
ఎవరి పేర్లు చెప్పారు? మళ్ళీ అక్కడేదో అమెరికాలో ఉన్న అధికారుల పేర్లు అనేది పెట్టారు, అంతే కదా.
అవును. అవును.
అంతమించి ఏం జరిగింది?
హ్మ్.
ఫోన్ ట్యాపింగ్ జరగదు అని చెప్పే వెర్రోని కాదు నేను.
హ్మ్.
ఖచ్చితంగా ఫోన్ ట్యాపింగ్లు జరుగుతున్నాయి.
అంటే ఎవరు అధికారంలో ఉన్నా చేసేస్తారా?
రెండు తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, దేశవ్యాప్తంగా ఫోన్ ట్యాపింగ్ అనేటటువంటిది రెగ్యులర్గా జరుగుతూనే ఉంది.
అవును. హ్మ్.
ఇదివరకటి రోజుల్లో ఫోన్ ట్యాపింగ్ ఒక ఫార్ములా ఏంటంటే, అధికారంలో ఉన్నటువంటి పార్టీ వాళ్ళు సదరు టెలికాం సంస్థలకి ఇచ్చి చేయించేవాళ్ళు.
హ్మ్.
తర్వాత కోర్టుల ఆదేశాల మేరకు అట్లా చెయ్యాలంటే ఒక రూల్ పెట్టేశారు.
హ్మ్.
ఐపీఎస్ అధికారి స్థాయి వాళ్ళు అది జిల్లా ఎస్పీ స్థాయి అధికారి రిటర్న్గా ఇవ్వాలి.
ఓకే.
దాంతోపాటుగా ఎఫ్ఐఆర్ కాపీ కూడా మెన్షన్ చేయాలి. సో అండ్ సో కేసులో నిందితులు కాబట్టి ఈ నిందితుడికి సంబంధించి సో అండ్ సో సంబంధాల గురించి మేము ట్రేస్ చేస్తున్నాం కాబట్టి మీరు ఆ ఫోన్ని సంబంధించి ట్రాక్ చేసి రికార్డ్ చేసి ఆ ఆడియోస్ మాకు ఇవ్వండి అని ఎస్పీ స్థాయి అధికారి ఓకే చేయాలి. అక్కడ కూడా తేడాలు జరిగినాయి. లైక్ jagan కేసులప్పుడు jagan ని కాపాడడం కోసం రఘురామకృష్ణరాజు సలహాతో ఎవరైతే జేడీ లక్ష్మీనారాయణకి సంబంధించిన ఫోన్ ఏం చేశారు, మహారాష్ట్రలో కేసులో నిందితుడి అకౌంట్లో రాసి అతని ఫోన్ని ట్యాప్ చేశారు. అప్పుడే కదా రాధాకృష్ణ ఈయనకి ఎన్నిసార్లు మాట్లాడుకున్నారు, ఎవరు అమ్మాయితో ఎన్నిసార్లు మాట్లాడుకున్నారు, ఇదంతా రాసుకొచ్చారు.
అవును.
తద్వారా అతన్ని కంట్రోల్లో పెట్టే ప్రయత్నం చేశారు. ఆ తర్వాత ఏం చేశారు, పోలీస్ డీజీ స్థాయి అధికారులు అన్నటువంటి సిస్టమ్ పెట్టుకొచ్చారు. వాళ్ళు ఇప్పుడు కోఆర్డినేషన్తో ఒక రకంగా వాళ్ళ ఫోన్ ట్యాపింగ్ చేయాలంటే గవర్నమెంట్ అధికారికమైనటువంటి హోదాలో తప్పించి ఎవడిష్టం వచ్చినట్టు అటు చేయట్లా. అలాంటి సిస్టమ్స్కి మార్చుకొచ్చారు. అయితే వీళ్ళకి అయాచితంగా దక్కిన అదృష్టం ఏంటంటే ఇజ్రాయెల్లో ఒక బోగస్ కంపెనీ, అంటే అది కంపెనీ చాలా గొప్పదే, వాళ్ళ రూల్స్ కూడా గొప్పవే ఇజ్రాయెల్లో. ఆ కంపెనీ చైర్మన్ అరెస్ట్ కూడా చేశారు వాళ్ళు తప్పు చేసినందుకు. ఏదైతే మనకి ఇక్కడ వచ్చింది కదా అప్పుడు ఫోన్కి సంబంధించినటువంటి ఎక్విప్మెంట్ కొన్నారు అన్నటువంటిది పెగాసెస్.
అవును. అవునవును. ఎక్విప్‌మెంట్. పెగాసస్.
ఆ పెగాసెస్ యజమాని అరెస్ట్ చేశారు వాళ్ళు.
హ్మ్.
ఎందుకని ఆ కంపెనీకి సంబంధించిన కేసులు కూడా పెట్టారు.
హ్మ్.
వాస్తవంగా G2G ఒప్పందం ఉన్నటువంటి చోట్ల మాత్రం, అంటే కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం లేదా ఇజ్రాయెల్ ప్రభుత్వంతో నేరుగా ఒప్పందం ఉన్న వాళ్ళకి మాత్రమే ఇవ్వాలి.
గవర్నమెంట్ హ్మ్.
అలా ఇవ్వాలంటే మన ఫెడరల్ స్పిరిట్లో రాష్ట్రాలకు అధికారం లేదు. ఫోన్ ట్యాపింగ్ ఎక్విప్మెంట్ అధికారం రాష్ట్రాల పోలీస్ శాఖకి ఇవ్వబడలేదు, కేంద్రం దగ్గరనే ఉంటుంది.
అవును. హ్మ్.
కేంద్ర హోంశాఖ క్లియర్ చేస్తే మాత్రమే రాష్ట్రం ఆ ఎక్విప్మెంట్ సమకూర్చుకోవాలి. కేంద్ర హోంశాఖ అట్లా రాష్ట్రాలకు ఆ విచ్చలవిడి అధికారం ఇవ్వడానికి అంగీకరించలేదు.
హ్మ్.
ఎందుకంటే అది చాలా ఎక్కడికైనా వెళ్ళిపోతుంది అన్న ఉద్దేశం.
అవును. అవును. హ్మ్.
చెయ్యకపోతే వీళ్ళు ఏం చేశారు, రాష్ట్ర ప్రభుత్వంతో ఒప్పందాలు అన్నటువంటి పేరుతో అక్కడున్న ఏజెన్సీలు ఏదో ఒక ఏజెన్సీకి రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళకి ఇవ్వండి అని చెప్తుంది, వాళ్ళు ఇచ్చేశారు.
హ్మ్.
అట్లాగే ఈ ఎక్విప్మెంటు 200 కిలోమీటర్ల దూరమా, 10 కిలోమీటర్ల దూరమా, 50 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి వాటిని ట్రాక్ చేసేటువంటి ఎక్విప్మెంట్స్ ఉన్నాయి కాస్ట్ని బట్టి.
హ్మ్. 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 హ్మ్.
అవి పట్టుకుని ఫోన్ ట్యాపింగ్లు చేశారు.
హ్మ్.
ఖచ్చితంగా కేసీఆర్ ఆ రోజున రేవంత్ రెడ్డిని ఎట్టబట్టుకోగలిగాడు, స్టీఫెన్సన్తో మాట్లాడుతున్నాడని ఎట్ట తెలిసింది, అంతకుముందు ఎమ్మెల్యేలతో మాట్లాడాడని ఎట్ట తెలిసింది, ఫోన్ ట్యాపింగ్ ఎక్విప్మెంట్ లేకుండా చంద్రబాబు మాట్లాడింది ఎట్టొచ్చింది వీళ్ళకి?
హ్మ్. హ్మ్. అదే కదా! హ్మ్.
ఖచ్చితంగా చిన్న డిష్ పెట్టుకుంటే 2 కిలోమీటర్ల రేడియస్లో ఉన్నది మొత్తం తెలుస్తుంది.
హ్మ్.
అది పెద్దది కూడా అక్కర్లా, సైకిల్ మీద పెట్టుకెళ్ళే ఎక్విప్మెంట్ అది.
హ్మ్. హుహు. హ్మ్.
అక్కడ చంద్రబాబు ఇంటి దగ్గరలో టెంట్ వేసుకుని కూర్చుని రిపేర్లు చేస్తున్నట్టుగా అక్కడ ఆ ట్రాకింగ్ ఎక్విప్మెంట్ని పెట్టుకుని చేశారన్నటువంటి విషయం బయటపడింది.
హ్మ్. హ్మ్.
హ్మ్. అదేనా పెగాసస్ అంటే?
అట్లా పెగాసెస్ అక్కడ.
హ్మ్. హ్మ్.
అలాగే ఆంధ్రప్రదేశ్లో వచ్చేటికి 23 మంది ఎమ్మెల్యేలు ఎట్టబోయారు అది లేకుండా.
అదే కదా! హ్మ్.
కాబట్టి అట్లాంటి ఎక్విప్మెంట్ వాడారు, చేశారు. ఇప్పుడు ఆ ఎక్విప్మెంట్ ఎవరి దగ్గర ఉందో కూడా తెలియదు.
హ్మ్. హ్మ్.
అసాంఘిక శక్తులు అనాలా, రాజకీయ అసాంఘిక శక్తుల చేతుల్లో ఉంది.
హ్మ్.
ఇవాళ కూడా అట్లాగే ఉండి ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు దాంట్లో అక్కడైతే ఏకంగా ఒక టీవీ ఛానల్ ఆఫీస్నే హెడ్ క్వార్టర్గా పెట్టుకున్నారట ఫోన్ ట్యాపింగ్కి పెట్టుకుని అక్కడి నుంచి ట్యాక్ చేశారట ఇదంతా.
హుహు. హుహు. హ్మ్. హుహు. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆ విషయం అయితే క్లియర్.
అవును.
కాకపోతే దాన్ని అడ్డు పెట్టుకుని బ్లాక్మెయిల్ చేసేటటువంటి వ్యవహారాలే సరిగ్గా దర్యాప్తు చేపిస్తున్నారంటే చేయించట్లేదు. ఎందుకంటే ఇప్పుడు వీళ్ళు వాడుతున్నట్టున్నారు అది.
హ్మ్. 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 హైడ్రా అంశం పక్కకెళ్ళడానికి ఏమన్నా గేమ్ నడిచిందనుకోవాలా? కొండా సురేఖతో రేవంత్ ఏమన్నా మాట్లాడించారనుకోవాలా?
హైడ్రా అంశానికి దీనికి సంబంధం లేదు నాకు తెలిసి.
హ్మ్. ఎందుకంటే
కాకపోతే ఆవిడ అనుకోకుండా మాట్లాడిన మాట వేరే వైపుకి వెళ్ళిపోయింది.
హ్మ్. మొత్తం మీడియానంతా ఇటు టర్న్ తీసుకునేలా చేసింది.
అంటే వాళ్ళు చేసింది ఏం లేదు కదా, ఈవిడ నోటిదోలతో చేసినటువంటిది.
హ్మ్. హ్మ్.
దానికి వాళ్ళు ఉద్దేశపూర్వకంగా చేశారని నేను అనుకోను.
హ్మ్.
కాకపోతే మీడియాకి సెలబ్రిటీ ఇమేజ్ కాబట్టి ఆటోమేటిక్గా ఇటు పక్కకి టర్న్ అయ్యారు. అలాగని హైడ్రానే వదిలేరు.
హ్మ్. హ్మ్.
హైడ్రా ఆ యాక్టివిటీ ఆగింది ఇక్కడ, అందువలన ఆగింది మీడియా.
హ్మ్. హ్మ్.
హైడ్రా మొన్నటి నుంచి మూసీ వైపుకి వెళ్ళిపోయింది.
హ్మ్.
హైడ్రా యాక్టివిటీ ఏమైంది, కోర్టులో వచ్చిన తర్వాత మొన్న ఈ ఆదివారం చేయలేదుగా, మొన్న ఆదివారం చేయలేదు కదా దాడులు.
అవును. హ్మ్. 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 అవును. అవును.
అంతకుముందు ఆదివారం కూడా తగ్గిపోయినాయి, క్రమంగా చాలా వరకు తగ్గినాయి హైడ్రా యాక్టివిటీ.
తగ్గినియి కొంచెం. హ్మ్. హ్మ్. అవును.
అంటే ఈ ఆర్డినెన్స్ కోసం ఆగారు.
హుహు.
ఇప్పుడు ఆర్డినెన్స్ నిన్న మొన్న వచ్చింది.
హుహు. హ్మ్.
ఈ ఇంకోటి మూసీ పరివాహకానికి హైడ్రాకి సంబంధం లేదండి, అది అదేమీ ఆగరు, దానికి దీనికి ఏం సంబంధం లేదు.
హ్మ్. హుహు.
అది ప్రస్తుతం ఏంటంటే మొన్న ఖాళీ చేసిన ఇల్లు వరకు కూల్చారు, మిగతా వాళ్ళకి ఇల్లు ఇవ్వకుండా కూలిస్తే ఊరుకోరు, అది గొడవ నడుస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది
సారీ చెప్పేసి వెనక్కి తీసుకుంటే క్లోజ్ అయిపోయినట్టేనే ఇష్యూ. ఎందుకంటే సినీ ఇండస్ట్రీ మొన్న ఒక రకంగా చాలా హెల్ప్ చేసింది. మొన్న వరదలు వచ్చినప్పుడు వాళ్ళు విరాళాలు ఇవ్వడం ఇవన్నీ కూడా. ఇప్పుడు వాళ్ళందరూ ఏకమయ్యారు. ఈవెన్ ఎన్టీఆర్ కానీ వీళ్ళందరూ. ఏమన్నా బర్తరఫ్ లాంటి చర్యలు ఏమన్నా ఉంటాయా?
నాకు తెలిసి ఏం చెయ్యరు. చట్ట బాధ్యత కలిగిన వాళ్ళు అయితే ఆవిడ చేతను రాజీనామా చేయించాలి.
హ్మ్. హ్మ్.
కానీ కాంగ్రెస్ పార్టీ కదా అంత ధైర్యం చేయదు,
హ్మ్. హ్మ్. ఆవిడకి ఆవిడ కూడా డెసిషన్ తీసుకోదేమో. ఇంక సారీ.
ఆవిడెందుకు తీసుకుంటుంది
హ్మ్. సారీ చెప్పేసాను అయిపోయింది ఇంకా.
అంటే అది కూడా సారీ కూడా కాదు, విత్ డ్రాయల్
అదే మాటలు వెనక్కి తీసుకుంటున్నాను. ఏమన్నా లీగల్గా ఏమన్నా తీసుకుంటారా ఈయన కేటీఆర్ అనేది?
అంతే. ఇక అది రొటీన్గా నడుస్తుంది. నాగార్జున కూడా ఇస్తాడు అట్లే నోటీసులు.
ఇస్తారు. చూద్దాం. మొత్తానికి సినీ ఇండస్ట్రీని అయితే ఒక కుదుపు కుదిపేశారు ఆ మహిళా మంత్రి కొండా సురేఖ. మరి దాని మీద ఫర్దర్గా పార్టీ పరంగా చర్యలు ఉంటాయా, లేదంటే ఇంకా విత్డ్రా చేసుకున్నాను వ్యాఖ్యలు అన్నారు కాబట్టి అంతటితో వదిలేస్తారా? చూద్దాం నెక్స్ట్ ఎపిసోడ్ ఎలా ఉంటుంది.